అండి. ఈరోజు Abhinav johnson ఛానల్కి welcome అండి. మీరందరూ ఈ ఛానల్ని ఎంకరేజ్ చేసినందుకు thanks అండి. ఈరోజు మంచి చట్నీ చూపించాలని మీకు నేను ఆశపడుతున్నానండి. ఆ చట్నీని చూపిస్తానండి. చిన్న చెట్టుకే గల్లు వచ్చి ఉన్నాయండి, కాయలు వచ్చి ఉన్నాయండి. చాలా తీయగా ఉంటాయండి అవి. ఇక్కడ కోళ్ళు అన్నీ చక్కగా ఉంటాయండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి ఇవన్నీ. ఆ చిన్న చెట్టుకే పెద్ద గాలి వస్తుందండి, చాలా చక్కగా బాగుంటుందండి. ఇవండి పచ్చరటి పళ్ళు ఉంటారండి కదండి, అవి అండి. పచ్చ చెట్టు ఉంటుంది కదా, పచ్చరటి పళ్ళు బాగా తీయగా ఉంటాయండి ఇవి. చూడండి, ఇదిగోండి ఎంత పెద్ద వచ్చిందండి. స్టార్టింగ్ నుంచే పెద్దది వచ్చిందండి ఇది. చిన్న చెట్టుగా వచ్చిందండి. ఉంది చిన్న చెట్టుకి చాలా పెద్ద పెడండి. ఇంకా లోపల ఉందండి, ఆకు అడ్డం పడింది, కనిపించడం లేదు. ఇదిగో చెట్టు చూడండి, ఇదిగోండి చెట్టు ఇదండి. ఈ చిన్న చెట్టేనండి ఇది. ఇంతే ఉంటుందండి చెట్టు. ఈ చెట్టుకి అండి ఆ కాయలు వచ్చింది. అరటిపళ్ళు అండి ఇవి, చాలా తీయగా ఉంటాయండి, చాలా బాగుంటాయి అండి. చూ ఇక్కడికి బాగా కనిపిస్తుంది చూడండి చెట్టు. చిన్న చెట్టు అండి, చిన్న చెట్టుకి కాయలు వస్తాయండి, చాలా చక్కగా వస్తాయండి. ఈ పండితే బాగా తీయగా ఉంటాయండి. ఇది చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి చాలా ఆరోగ్యమైందండి. ఎటువంటి మందులు లేకుండా పెంచుకునేయండి ఇవి. గార్డెన్లో చాలా చక్కగా పెరుగుతాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి న్యాచురల్ ఫుడ్ అండి. చ ఇంతేనండి ఈ రోజుకి. Thank you అండి.